నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది Maruti Swift Dzire type 3 vehicle sir. 2017 manufacturing, 17 registration vehicle. 2017 ఆరో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, ఏడో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. జస్ట్ 99,500 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది సార్. దాదాపు నాలుగు నాలుగు టైర్లు కూడా 50% వరకు ఉంటాయి సార్. స్టెప్నీ ఒక్కటి మాత్రమే 80% వరకు ఉంటుంది. డీజిల్ వర్షన్ సార్. లీటర్కి 20+ మైలేజ్ కూడా ఇస్తుంది సార్. ఒకటి బండికి మైనస్ అంటే ఇన్సూరెన్స్ ఒకటి మైనస్ ఉంటుంది. నార్మల్ ఏసీ వస్తుంది, 2 ఎయిర్ బ్యాగ్స్ కూడా వస్తాయి వెహికల్కు. లెదర్ సీటింగ్ తోటి ఉంది సార్. ఇంటీరియర్ కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు. ఒక డ్రైవర్, ఒక కో డ్రైవర్ది ఒక సీట్ మాత్రం చిన్నగా డ్యామేజ్ అవుతుంది సార్. బండికి ఒక ఇన్సూరెన్స్ కూడా మైనస్ ఉంటుంది. ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. సిల్వర్ కలర్, చాలా అంటే చాలా నీట్గా ఉంది సార్ వెహికల్. ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి ఒకసారి వెహికల్ చూడండి. జస్ట్ 99,400 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది వెహికల్. బ్రిడ్జ్స్టోన్ కంపెనీ టైర్లు ఉన్నాయి సార్, నాలుగు నాలుగు. 99,457 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. Maruti Swift Dzire VDI type 3, 6 gear box ఉంటుంది. నార్మల్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. 2 ఎయిర్ బ్యాగ్స్ కూడా వచ్చినాయి సార్. ఈ డోర్ ఒరిజినల్ ఉంది. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది సార్. డిక్కీ లోపల కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు, నీట్గానే ఉంది. దాదాపు స్టెప్నీ ఒక్కటి మాత్రమే 80% వరకు ఉంటుంది. డిక్కీ కూడా ఒరిజినలే ఉంది sir. Swift Dzire VDI dickey original ఉంది. స్టెప్నీ ఒక్కటి మాత్రమే దాదాపు 80% ఉంటుంది సార్. లోపల కూడా ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు. Maruti Swift Dzire type 3 vehicle sir. 2017 ఆరో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, ఏడో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. జస్ట్ 99,400 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది సార్ బండి. కంప్లీట్ ఒరిజినల్ ఉంది, షోరూమ్ ట్రాక్ తోటి ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి వెహికల్ చూడండి. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. ప్రతి పీస్ ఒరిజినల్ ఉంది, ప్రతి గ్లాస్ కూడా ఒరిజినలే ఉంది సార్. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. బండికి 2 ఎయిర్ బ్యాగ్స్ కూడా వస్తాయి. నార్మల్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది సార్. 2025 కొత్త బ్యాటరీ ఉంది. అప్రాన్లు కానీ, పిల్లర్లు కానీ, అడ్డపట్టి కానీ టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది. బానట్ కూడా ఒరిజినల్ ఉంది.
2017 ఆరో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, ఏడో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. డీజిల్ వర్షన్, 99,400 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది సార్. వెహికల్ కాస్ట్ వచ్చేసి 6,50,000 రూపాయలు చెప్తుండు కస్టమర్. వెహికల్ ప్రస్తుతానికి జగిత్యాల మా Charithya Car Bazar ఆఫీస్లో ఉంది. బండికి ఒక ఇన్సూరెన్స్ ఒక్కటి మైనస్ ఉంది సార్. దాదాపు నాలుగు నాలుగు టైర్లు కూడా 50% ఉంటాయి. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. స్టెప్నీ ఒక్కటి మాత్రమే 80% ఉంటుంది సార్. కంప్లీట్ అంటే కంప్లీట్ షోరూమ్ ట్రాక్ తోటి ఉన్నది. 99,400 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. దాదాపు మనం ఎవరం లోన్కైనా కూడా 4 ల్యాక్స్ 450 వరకు కూడా లోన్ వస్తుంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి ఒకసారి వెహికల్ చూడండి. 2017 ఆరో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, ఏడో నెల registration vehicle. Just vehicle cost వచ్చేసి 6,50,000 రూపాయలు చెప్తుండే సార్ కస్టమర్ అయితే. వెహికల్ ప్రస్తుతానికి జగిత్యాల మా Charithya Car Bazar ఆఫీస్లో ఉంది. దీనికి సంబంధించిన ఇంకేమైనా డీటెయిల్స్ కోసం అయితే 9885985158 కాల్ చేయండి సార్. వెహికల్ లొకేషన్ మటుకు జగిత్యాల Charithya Car Bazar మా ఆఫీస్లో ఉంది సార్ వెహికల్. దీనికి సంబంధించిన ఇంకేమైనా డీటెయిల్స్ కోసం అయితే ఈ బోర్డు పైన కూడా మా ముగ్గురు నెంబర్లు ఉన్నాయి, కాల్ చేయండి. మారుతి స్విఫ్ట్ Dzire type 3, 2017 ఆరో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, ఏడో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. వెహికల్ కాస్ట్ వచ్చేసి 6,50,000 రూపాయలు చెప్తుండే సార్. వెహికల్కి ఒక మైనస్ ఇన్సూరెన్స్ ఒక్కటి మైనస్ ఉంటుంది. ఒక నాలుగు నాలుగు టైర్లు కూడా 50% ఉంటాయి సార్. స్టెప్నీ ఒక్కటి మాత్రం 80% మాత్రం ఉన్నది. దీనికి సంబంధించిన ఇంకేమైనా డీటెయిల్స్ ఉంటే మాత్రం 9885985158 కాల్ చేయండి సార్. Thank you.